నా మీద అభిమానంతో, నా మీద ప్రేమతో నా పుట్టినరోజుకి విశేష తెలిపి మీ అందరి ఆశీర్వాదాలు అందజేసిన మీ అందరికీ ఏమిచ్చినా నేను రుణం తీర్చుకోలేను. కానీ నేను వినమ్రంగా మీ అందరికీ నమస్కరిస్తున్నాను. నన్ను ఎప్పుడూ ఇలాగే మీరంతా అభిమానిస్తూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరంతా పిల్లాపాపలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీ అభిమానం వెలకట్టలేనిది. మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించడం తప్ప నేనేమీ చేయలేను. మీ అభిమానం నా జీవితాంతం నేను గుర్తుంచుకుంటాను, నా గుండెల్లో పెట్టుకుని దాచుకుంటాను. మీ అభిమానం నా మీద ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్తే.